Hello viewers, welcome to my channel. Bigg Boss season eight హౌస్లో అయితే లాస్ట్ మెగా చీఫ్ కొరకు పట్టు వదలకు విక్రమార్క అనే టాస్క్ నడుస్తుంది. ఇందులో డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ టాస్క్స్ ఉంటాయి. ఫస్ట్ లెవెల్ ఆఫ్ టాస్క్ ఏంటంటే గా సంచాలక్గా గౌతమ్ ఉంటాడు. తాడు పట్టుకొని వుడెన్ బాక్స్ మీద నిలబడాలి. గౌతమ్ డైస్ రోల్ చేస్తాడు. సంచాలక్గా గౌతమే ఉంటాడు. డైస్లో టూ కలర్స్ ఉంటాయి, blue and red colour. Red colour పడితే బాయ్ని తప్పియాలి, బ్లూ కలర్ పడితే అమ్మాయిని తప్పియాలి. ఫస్ట్ అవుట్ అయిన వాళ్ళకి టెన్ పాయింట్స్ ఉంటాయి, సెకండ్ అవుట్ అయిన ట్వంటీ పాయింట్స్, థర్డ్ అవుట్ అయిన వాళ్ళకి థర్టీ పాయింట్స్, ఫోర్త్ అవుట్ అయిన వాళ్ళకి ఫార్టీ పాయింట్స్, ఫిఫ్త్ అవుట్ అయిన వాళ్ళకి ఫిఫ్టీ పాయింట్స్ ఉంటాయి. అయితే ఫస్ట్ విష్ణుప్రియ అవుట్ అయిపోయింది, Vishnupriya ten points. Second Yashmi out అయిపోయింది, twenty points. Third Prithvi thirty points, fourth Rohini forty points, Tasty Teja fifty పాయింట్స్తో లాస్ట్లో ఉన్నాడు. అయితే ఈ గేమ్ నుంచి అయితే విష్ణుప్రియ అయితే అవుట్ అయిపోయింది, ఎందుకంటే తనకు అందరికన్నా తక్కువ పాయింట్స్ ఉన్నాయి ఈ అనమాట. అయితే ఇవాళ మనం లైవ్లో నైట్ చూడొచ్చు, విశ్వక్సేన్ తన న్యూ మూవీ ప్రమోషన్ కొరకు అయితే హౌస్లోకి వస్తాడు. ఆటో తీసుకొని గార్డెన్ ఏరియాలోకి వస్తాడనమాట. అయితే ఫుడ్ హౌస్ మేట్స్కి ఫుడ్ పట్టుకొస్తాడు, వాళ్ళతో పాటు తను కూడా ఫుడ్ తింటాడనమాట. అయితే ఈసారి మనం ఓటింగ్ పోల్స్ చూసినట్టయితే నిఖిల్ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్లో టాప్లో ఉన్నాడు. అన్ని అన్అఫీషియల్ పోల్స్ చూసినా కూడా నిఖిల్ టాప్లో ఉన్నాడు. నబీల్కి twenty five twenty nine percent voting వచ్చింది. నబీల్ అయితే ఇప్పుడు రేస్లో నుంచి అయితే విన్నింగ్ రేస్లో నుంచి చాలా డిఫరెన్స్ ఉంది. విన్నింగ్ రేస్లో నుంచి అయితే తప్పుకున్నట్టే అనిపిస్తుంది. తను ఎక్స్ట్రాడినరీగా ఆడి తన ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకుంటే తప్ప. ప్రేరణ కూడా voting fifteen percent, Prerana voting percent చాలా తగ్గిపోయింది తన కోపంతో, ఆరోగెంట్ నేచర్తోని, ప్లస్ తన మెగా చీఫ్ అయినప్పుడు చాలా రూడ్గా ఉంది బిహేవియర్, దానివల్ల కూడా ప్రేరణకైతే ఓటింగ్ చాలా వరకు తగ్గిపోయింది. యష్మి ట్వెల్వ్ పర్సెంట్ ఓటింగ్, యష్మికి కొంచెం ఓటింగ్ లీస్ట్లోనే ఉంది యష్మి. కానీ నిన్న తను ఆ గేమ్లో వాళ్ళ గ్రూప్ వాళ్ళకి ప్రేరణ టీ షర్ట్ చింపేసింది. పృథ్వీ నిఖిల్కి అగెన్స్ట్గా ఆడింది కాబట్టి ఆ కొంచెం తన ఓటింగ్ పర్సంటేజ్ ఆ మాత్రం పడుతుంది. పృథ్వీకి అందరికన్నా లెస్ లెవెన్ పర్సెంట్ ఓటింగ్ అయితే ఉంది పృథ్వీకి. ఈ వీక్ అయితే విష్ణుప్రియ ఫ్యాన్స్ ఇంకా గౌతమ్ ఫ్యాన్స్ వీళ్ళిద్దరు డిసైడ్ చేస్తారు ఎవరు అవుట్ అయిపోతారో గేమ్ అనేది నుంచి. వాళ్ళ ఫ్యాన్స్ ఎవరిని అవుట్ చేద్దాం అనుకుంటే వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకు ఓట్లు ఎక్కువ వేస్తే వాళ్ళు లీస్ట్లోకి వచ్చి అయితే ఎలిమినేట్ అయిపోతారు. ఈసారి డబల్ ఎలిమినేషన్ ఉంటుందని అంటుండ్రు. డబల్ ఎలిమినేషన్ అయితే మాత్రం యష్మి, పృథ్వీ వీళ్ళిద్దరు లీస్ట్లో ఉన్నారు. ప్రే ప్రేరణ తర్వాత ఈ ముగ్గురులో అయితే ఎవరో ఇద్దరు ఎలిమినేట్ అయిపోతారు. ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ అయితే ఐదర్ పృథ్వీ ఆర్ యష్మిలో ఎవరో ఒకళ్ళు అయితే ఎలిమినేట్ అయిపోతారు. ఇదంతా బిగ్ బాస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బిగ్ బాసే డిసైడ్ చేస్తాడు. అసలు బిగ్ బాస్ ఇద్దరిని పంపించాలంటే ఇద్దరు డబల్ ఎలిమినేషన్ చేసి ఇద్దరిని పంపించేస్తాడు. ఒకవేళ ఒకళ్ళనే పంపించాలి, షో షో ఇంకా నడవాలనుకుంటే సింగిల్ ఎలిమినేషన్ చేస్తాడు. అయితే ఈ సోషల్ మీడియాలో ఇంకో టాక్ నడుస్తుంది ఏంటంటే గేమ్ని ఇంకో ఫిఫ్టీన్ డేస్ పెంచే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు జనరల్లీ డిసెంబర్ సిక్స్టీన్ ఫిఫ్టీన్త్ అట్లా అయిపోతుంది కదా, దాన్ని ఇంకో ఫిఫ్టీన్ డేస్ పెంచితే న్యూ ఇయర్ న్యూ ఇయర్ని విన్నర్ని న్యూ ఇయర్లో బయటికి తీసుకొస్తే బాగుంటుంది. జనరల్గా హిందీ బిగ్ బాస్లో అయితే అలాగే జరుగుతుంది. వాళ్ళ ఫార్మాట్ ఇట్లా గేమ్ కొంచెం పాపులర్ అయింది లేకపోతే వాళ్ళకి అనిపిస్తే అట్లా షోని పెంచుతూ ఉంటారు అనమాట. అయితే నిన్న గేమ్లో అయితే చాలా బాగా ఉండే, బాగా గొడవలు జరిగాయి. ఆ mannequin mega chief contender task వరకు ఫైవ్ మ్యానిక్విన్స్కి టీ షర్ట్ పెట్టాలి. ఫైవ్ మెంబర్స్ అయితే అయ్యారు కదా వాళ్ళు కంటెస్టెంట్స్. అయితే ఇక నెక్స్ట్ వీక్ మనకు టికెట్ టు ఫినాలే టాస్క్ ఉంటుంది. అయితే ఇంకో విషయం, రోహిణి ఇంతవరకు నామినేషన్స్లోకి రాలేదు. ఒకవేళ ఈసారి రోహిణి మెగా చీఫ్ అయిందనుకో నెక్స్ట్ వీక్ కూడా తను నామినేషన్స్లో ఉండదు. ఫార్ సపోజ్ ఒకవేళ రోహిణికి టికెట్ టు ఫినాలే కూడా వస్తే తను ఏకదం ఒక్కసారి కూడా నామినేషన్స్లో రాకుండా డైరెక్ట్ ఫినాలేకి వెళ్ళిపోతుంది. బిగ్ బాస్ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఇలా ఒక్కసారి కూడా సింగిల్ నామినేషన్లో రాకుండా వచ్చుడు. కానీ చూడాలి, మెగా చీఫ్ అయ్యే అవకాశం ఉంది కానీ టికెట్ టు ఫినాలే ఎవరైతుందో తెలియదు కదా. అది ఇంకా కంటెండర్స్ గౌతమ్ అయితే తను నిన్న కొందరు నువ్వు గ్రూప్ గేమ్ ఆడావు కదా, నువ్వు కూడా ఈ పట్టు వదలని విక్రమార్క టాస్క్లో ఫస్ట్ అయితే విష్ణుప్రియాని తప్పించిండు, తర్వాత యష్మిని తప్పించిండు, తర్వాత పృథ్వీని అయితే తప్పించిండు కదా, ఇప్పుడు నువ్వు కూడా గ్రూ గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని వీళ్ళైతే అంటున్నారు. ఎందుకంటే లాస్ట్కి అయితే రోహిణి టేస్టీ తేజని వైల్డ్ కార్డ్ వాళ్ళనే ఉంచాడని అంటున్నారు.